కళా నిలయంగా, ప్రసిద్ధ వార్తా ప్రసార కేంద్రంగా ప్రజల అభిమానాన్ని సొంతం చేసుకున్న విజయవాడ ఆకాశవాణి కేంద్రం అమృతోత్సవ వేడుకలకు ముస్తాబైంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ ఒకటిన ఈ కేంద్రం ఆవిర్భవించింది. డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల ఇరవై రెండవ తేదీన వేడుకలు నిర్వహిస్తున్నారు. బహుజన హితాయ బహుజన సుఖాయ అన్న లక్ష్యంతో ప్రారంభమైన ఆకాశవాణి విజయవాడ కేంద్రం ప్రజాహిత ప్రసార కేంద్రంగా ప్రజలకు విశిష్ట సేవలందిస్తోంది. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రెవెన్యూ మంత్రిగా పనిచేసిన కళా వెంకట్రావు ఈ కేంద్రానికి శ్రీకారం చుట్టారు. సాహితీ, సాంస్కృతిక, నాటక, చలనచిత్ర రంగాలను సుసంపన్నం చేసిన ఎందరో ప్రముఖులను, ప్రతిభావంతులను విజయవాడ ఆకాశవాణి కేంద్రం ప్రపంచానికి పరిచయం చేసింది. ఇక్కడ రూపొందించిన కార్యక్రమాలు జాతీయ స్థాయి పురస్కారాలను కైవసం చేసుకున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో తొలిసారి నాక్ జపాన్ ప్రైజ్ సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు యాభైకి పైగా వార్షిక పురస్కారాలను పొందింది విజయవాడ ఆకాశవాణి కేంద్రం.